Hello everyone, welcome to Lakshmi Chowdary Vlogs. దేవి నవరాత్రుల్లో ఈరోజు ఫస్ట్ డే అండి. బాలా త్రిపుర సుందరీ దేవి అవతారం పూజ చూడండి.
శ్రియం దేవి ముపక్వయే శ్రీరమాదేవి తాం సోహిరణ్యప్రాకారామార్ద్రాం జలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే శ్రియాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం.
పూజ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ హారతి ఇచ్చారు. తర్వాత హోమం చేశారండి. ఫస్ట్ డే కదా. హోమానికి మొత్తం రెడీ చేస్తున్నారు. 12కి స్టార్ట్ అయిందండి హోమం. పూజ అయిపోయేసరికి 11:30 అయ్యింది. తర్వాత హోమం స్టార్ట్ చేశారు. హోమానికి మొత్తం సర్దుతున్నారనమాట.
సౌమ్యాక్రణద్గోరసనాహోతవిగుంసతే అష్టాపంతగోరసనామితోహరత్యేన దేవాసో జనయన్నభిష్క్రియాः సూర్యేణ బ్రహ్మా రుతతా విదుర.
చంద్రాం ప్రభాతాం లోకే దేవజుష్టావతారాం.
ఫైనల్గా హోమం అయిపోయిన తర్వాత మళ్ళీ హారతి ఇచ్చి హారతి ఇచ్చారు. తర్వాత నేను పక్కనే ఉన్న శివయ్యని కూడా దర్శనం చేసుకున్నాను. ఇది ఆల్విన్ కాలనీ, సప్తగిరి కాలనీ అండి.